యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. సత్యము నుండి తొలగిపోవుటకు కారణములు ఏవి అనేటువంటి విషయం మీద తెలియజేస్తుంది. చాలామంది సత్యంలో నుంచి తొలగిపోతుంటారు. ఆ తొలగిపోవటానికి కొంత కారణాలు ఉన్నవండి. ఆ కారణములు ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. మొట్టమొదటి కారణం ఏంటంటే వాక్యము నేర్చుకొనకపోవట, లేకుంటే అజ్ఞానముగా ఉండటము. సత్యంలో నుంచి ఒక వ్యక్తి తొలగిపోవటానికి కారణం ఏంటంటే వాక్యము నేర్చుకోకపోవటము. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పాడండి. ఆయన విత్తనములు, ఒకడు విత్తనములు విత్తుచుండగా కొన్ని విత్తనములు రాతి పొలను, కొన్ని ముండ్ల పొదల్లోనూ, కొన్ని మెత్తటి నేలలో పడాను. కొన్ని రాతి నేలలో పడ్డవి ముండ్ల పొదలలో పడినవి, కానీ మెత్తటి నేలన పడినటువంటి మాత్రమే మొలుస్తాయి. అంటే వాక్యం అనబడినటువంటిది లేకపోవటం వల్ల వారు సత్యంలోంచి తొలగిపోతారు. ఒకవేళ క్రీస్తు ప్రభు వారిని డబ్బు కోసము, స్వస్థతల కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలు కోరికల కోసం వెంబడిస్తే అతను ఏ రోజో ఒకరోజు సత్యమును వదిలిపెట్టి క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతాడండి. అయితే బైబిల్ గ్రంథంలో మనం లేఖనాలను పరిశోధించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చినని మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారమును తినగలవారు కారండి. కాలమును బట్టి చూస్తే మీరు అనేకులు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మీరు మొదట మూలపాఠమునకు ఒకడు మరలా మీకు బోధించవలసి వచ్చింది. మూలపాఠములకు మరలా బోధించాల్సి వచ్చింది మొదటి నుంచి. కారణం ఏంటంటే వారిలో వాక్యము లేకపోవటము. వాక్యము నేర్చుకోనటువంటి వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోతారండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలుకడగా ఉండుము, నీవిలాగు చేసినల్లా నిన్నును నీ బోధ వినువారినే రక్షించుకుందువు. ఎలా అంటండి? నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండేలా నీవిలాగు చేసిన మొదట నిన్ను నువ్వు రక్షించుకోవాలి, ఆ తర్వాత నీ బోధను వినువారిని రక్షించుకోవాలి. నిన్ను గూర్చియు నీ ప్రవర్తన విషయం జాగ్రత్తగా ఉండాలి, నీ బోధ విషయం జాగ్రత్తగా ఉండాలని పౌలు తిమోతికి హెచ్చరించుతున్నాడు.
అందుకని సత్యంలో నుండి తొలగిపోవట కారణం ఏంటంటే మొట్టమొదట తన బోధ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఇదే పేతురు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, వారు అధిక లోపులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు, వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారిని నాశనము కునికిపోదు. కల్పనా వాక్యములు చెప్పుట వలన మీ వలన ఎవరు లాభము సంపాదించుకుందరు, వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి కునుకు నిద్రపోదు. సత్యం నుండి తొలగిపోవటానికి కారణం ఏంటంటే కల్పనా వాక్యములు వినువారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోతారు. అంతేకాదండి, అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 30 వచనంలో వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరున్నారు. ఈ వంకర మాటలు పలుకు వారందరూ కూడా సత్యంలో నుండి తొలగిపోయారు. పేతురు రాసిన రెండో పత్రిక 1:16లో చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించు వాళ్ళు అందరూ కూడా సత్యంలో నుండి తొలగిపోయారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:5లో జ్ఞానయుక్తమైన తీయని మాటలకు అలవాటు పడిన వారందరూ కూడా సత్యంలో నుండి తొలగిపోయారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:2లో దయ్యముల బోధ యందు లక్ష్యముంచు వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:7 అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లకు అలవాటు పడు వారందరూ కూడా సత్యంలో నుండి తొలగిపోయారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:14 కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు అలవాటు పడు వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయారు. తిమోతికి రాసిన రెండో పత్రిక 2:16 అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడు అయ్యుండుము, అబద్ధము అట్టి మాటలకు వారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. ఎవరంట వీళ్ళు? అపవిత్రమైనటువంటి మాటలాడు వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయినటువంటి వారు. ఇదండి వీరందరూ ఎవరు? జ్ఞానయుక్తమైన తీయని మాటలు, కల్పనా మాటలు, చెరుపురుగోరి బోధలు, చమత్కారముగా కల్పించినటువంటి బోధలకు అలవాటు పడిన వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయిన వారు. ఒకటి, మనిషి సత్యములో నుండి తొలగిపోవటానికి కారణము సరైనటువంటి బోధ లేకపోవటము. సరైనటువంటి సిద్ధాంతంలో లేనటువంటి వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయినటువంటి వారు. అంతేకాకుండా క్రొత్త సిద్ధాంతములకు అలవాటు పడినటువంటి వారు కూడా అండి. తిమోతికి రాసిన రెండో పత్రిక 4:3 ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకునిరి. ఎవరంటే వీళ్ళు? జనులు హితబోధను అనుసరించక.
దురద చెవులు గలవారై కొత్త బోధలకు అలవాటు పడినటువంటి వారందరూ కూడా సత్యం నుండి తొలగిపోయారు. మీరు ఈ మధ్య చూశారు కదా, కొంతమంది కార్పొరేట్ సేవకులు ఇలా చేయబెట్టి దొబ్బేస్తారు, పడిపోయారు. వీడు క్రొత్త బోధకు అలవాటు పడ్డాడు, రబ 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 అంటాడు, కొత్త బోధలకు అలవాటు పడ్డాడు. ప్రార్థన చేస్తే అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయని ట్రాన్స్ఫర్ చేస్తానంటాడు, కొత్త బోధకు అలవాటు పడ్డాడు. నీళ్లను ద్రాక్ష రసం చేస్తామంటాడు, క్రొత్త బోధకు అలవాటు పడ్డారు. చేతులను ఇలా కల్పిస్తామంటారు, క్రొత్త బోధకు అలవాటు పడ్డారు. అవన్నీ మాయలు, గారడీలకు అలవాటు పడ్డారు వీళ్ళంతా. ఇవన్నీ క్రొత్త బోధలకు అలవాటు పడి వీరు సత్యములో నుంచి తొలగిపోయారు, క్రీస్తులోంచి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కాలుతో తన్నుతూ అభిషేకం అంటారు, క్రొత్త సిద్ధాంతములు. ఈ క్రొత్త సిద్ధాంతములు బైబిల్లో లేవు. ఇవన్నీ మానవుడు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశములని బోధించుతూ ప్రభువును వ్యర్థముగా ఆరాధించుతున్నారని. అంటే ఇవన్నీ కూడా కల్పించినటువంటి సిద్ధాంతములకు అలవాటు పడిన వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయినటువంటి వారు. అంతేకాదండి, ధనాపేక్ష కలిగినటువంటి వారు కూడా సత్యములో నుంచి తొలగిపోయారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం, ధనవంతులకు అగుటకు అపేక్షించు వారు శోధనలోను ఉరిలోను అవియుక్త హానికరములై ఉన్నారు, అనేక దురాశలను పడుదురు, అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను నడిపించును. సత్యములో నుంచి తొలగిపోవటానికి కారణము దురాశ, అనగా ధనాపేక్ష కూడా సత్యంలో నుంచి మనిషిని తొలగిపోయేలా చేస్తుంది. ఉదాహరణకు యూదా ఇస్కరియోతు కానీ, గెహాజీ కానీ, ఆకాను కానీ, బిలాము కానీ, సౌలు రాజనబడిన సౌలు కానీ, అననీయ సప్పీర కానీ, అలెగ్జాంద్ర కానీ, వీరందరూ కూడా సత్యంలో నుండి తొలగిపోవడానికి కారణము ధనాపేక్ష. అది మనిషిని సత్యంలో నుంచి నాశనం చేస్తుంది. అందుకే 10వ వచనంలో, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకునేది. సత్యము నుండి తొలగిపోవడానికి కారణాలు ఏంటంటే, ఒకటి బోధ విషయము, రెండు ధనము విషయము. అందుకే తిమోతికి రాసిన 2వ పత్రిక 4:10లో, దేమా ఈ లోకంలో స్నేహం చేసి నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళెను, క్రెస్కే గలతీనకు తీతు దల్మతీనకు వెళ్ళిరే. అర్థమైందండి? ఈ దేమానబడినటువంటి ఈ లోక స్నేహము చేసేటువంటి వాడు సత్యంలో నుండి తొలగిపోతాడండి. సత్యము నుండి తొలగిపోకుండా ఉండటానికి కారణం ఏంటంటే, ఉండకుండా ఉండాలంటే ఈ లోక స్నేహం చేయకూడదు. ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులకు దాసుడు కాలేడు. లోక స్నేహము, శరీరాశ, నేత్రాశ, జీవపుడమము, ఈ లోక స్నేహము చేసేవాడు క్రీస్తు విరోధి. ఈ లోక స్నేహం చేసేవాడు క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 14 వచనం చూడండి. అప్పుడు 12 మందిలోనొకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయన మీకు అప్పగించినలా నాకేమి ఇచ్చెదరు వారిని అడిగినందుకు వారు 30 వెండి నాణ్యములు తూసి వానికి ఇచ్చిరి. ఏమిచ్చారండి? 30 వెండి నాణ్యములు తూసి ఇచ్చారు. ఇప్పుడు యూదా ఇస్కరియోతు ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు? సత్యము నుండి తొలగిపోయాడు. ఇంకా కొన్ని కారణాలు చూతండి, సత్యం నుంచి తొలగిపోవటానికి కారణాలు చూత చూడండి. అహంకారం వలన కూడా సత్యం నుంచి తొలగిపోతారు. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో చూడండి, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు దేవుడి కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3:6లో కూడా అతడు గర్వాంధుడై అపవాది కలిగిన శిక్షావిధికి లోబడుకున్నట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. సంఘ పెద్దలకు గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, ఏకపత్ని పురుషుడై ఉండాలి. వీళ్ళందరూ ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, వీళ్ళందరూ కూడా సత్యము నుంచి తొలగిపోతారు. ఎవరు? మూర్ఖులు, గర్వం కలిగిన వాళ్ళు, ద్రోహులు, వీరందరూ కూడా సత్యము నుండి తొలగిపోతారని బైబిల్ చెబుతుంది. ఇంకా కారణం ఏంటంటే సత్యము నుండి తొలగిపోవడానికి ఇంకా కొన్ని కారణాలు ఏంటంటే, సత్యమును ప్రేమించని వారందరూ కూడా సత్యము నుండి తొలగిపోతారండి. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో, దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించు వారిలో సాతాను కనపరుచు బలమును అనుసరించి ఉండును. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. మోసము చేయునట్లు దేవుడే శక్తిని వారికి పంపుచున్నాడు. వారు సత్యమును నమ్మరు. నువ్వు ఎంత సత్యం బోధించినా, ఎంత సత్యవాక్యం బోధించినా కూడా ప్రజలు సత్యాన్ని నమ్మరు. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు వారందరూ దేవుని యొక్క రౌద్రము వారి మీదకి వచ్చును. వీరు సత్యమును ఎవరైతే ప్రేమించరో వారందరూ కూడా సత్యంలోంచి తొలగిపోతారు. సత్యమును ఎవరైతే ప్రేమిస్తారో, లేఖనములను ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళందరూ సత్యమునందు ఉంటారు. అంతేకాదండి, తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో సత్యమునకు చెవినీక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చి ఉన్నది. ఎవరండి? సత్యము కల్పనా కథల వైపు తిరుగు వారందరూ కూడా వారు సత్యమునకు చెవి లేదు కాబట్టి వాళ్ళు సత్యములో నుండి తొలగిపోయారు. సత్యమునకు వారికైనా చెవినిస్తే వారు సత్యములో ఉండేటువంటి వారు. అందుకు వీరు ఎవరంటే సత్యమునకు చెవినియనటువంటి వారని బైబిల్ గ్రంథం చెబుతుంది. అంతేకాదండి, మూలపాఠములకు ఆచారములకు తిరుగు వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయినటువంటి వారు.
మత్తయి సువార్త 15వ అధ్యాయం 6వ వచనం చదవండి. మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. సత్యములో నుండి తొలగిపోవడానికి కారణమైంది మీరు మీ పారంపర్య ఆచారములన్నీ వెంబడిస్తున్నారు కనుక దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు. అందుకే ఇజ్రాయేలీలు యూదులు క్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు ఆయన్ను వెంబడించకపోవడానికి కారణము వారు వెంబడించేటువంటి పారంపర్య ఆచారములు. ఆ పారంపర్య ఆచారాలు ఏంటంటే బలులను అర్పించడము, సబ్బాత దినము, విశ్రాంతి దినమును పాటించడము, తర్వాత దశమ భాగాల గురించి, తర్వాత మోషే ధర్మశాస్త్రాన్ని గ్రంథాన్ని పాటించడం, ఇవన్నీ కూడా ఆ పారంపర్య ఆచారములను వెంబడిస్తూ వారు దేవుని యొక్క వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. అందుకే 7వ వచనంలో అంటున్నాడు, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గురించి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పాను. వీరందరూ ఎవరండి? పారంపర్య ఆచారములను మనుషులు కల్పించు పద్ధతులండి. మనుషులు ఏవైతే కల్పిస్తారో పద్ధతులను వెంబడించేటువంటి వారందరూ కూడా సత్యం నుండి తొలగిపోతారు. మీరు చూడండి, ఈ మధ్య కార్పొరేటు సేవకులంతా ఏమంటారంటే 40 దినములు ఉపవాస ప్రార్థన, ఇవన్నీ మనుషులు కల్పించకపోతున్నారు. కొంతమంది 50 రోజులు ఉపవాస ప్రార్థన, ఇవన్నీ కూడా కొన్ని ఆచారాలు. ప్రవీణ్ కుమార్ కదా అన్నట్టు బెల్లంపల్లి వస్తే స్వస్థత అంట, ఎక్కడికి పోతే స్వస్థత రాదంట. ఇవన్నీ కూడా పద్ధతులను ఆచారాల ప్రకారము కల్పించుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు? సత్యము నుండి తొలగిపోయారు. సత్యం నుండి తొలగిపోవడానికి కారణాలు ఏంటంటే ఇంకా కొన్ని కారణాలు తెలియజేస్తున్నాను చూడండి. మనుషుల పారంపర్య ఆచారములు మూల పాఠములకు తిరగటమే సత్యము నుండి తొలగిపోవడానికి కారణాలు. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారంలో అనగా ఈ లోక సంబంధమైనటువంటి మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధకమైన తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఎవరిని? ఆయనను అనుసరింపక మనుషులను పారంపర్య ఆచారములు అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించుచు మోసకరమైన నిరర్ధకరమైన తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడు ఎవడైనా ఉండునేమో జాగ్రత్తగా ఉండు. కొంతమంది బైబుల్ను బోధించకుండా నిరర్ధకమైనటువంటి తత్వజ్ఞానం చేస్తాడు. ఈ తత్వజ్ఞానం చేత ప్రజలను మోసం చేయకూడదు. ఈ తత్వజ్ఞానం ఎలా ఉంటుందంటే బైబిల్ గ్రంథానికి సైన్స్ అని చెప్పడము, చరిత్ర అని చెప్పడం. చరిత్ర చెప్పొద్దు. బైబిల్ గ్రంథానికి చరిత్ర చెప్పువాడు తత్వజ్ఞానం బోధించేవాడు. ఎందుకంటే ఆ యొక్క చరిత్ర దైవావేశం వలన కలగలేదు.
నువ్వు చరిత్ర బోధించినప్పుడు చరిత్ర కూడా దైవ ఆవేశంతో కలగాలి కదా. చరిత్ర దైవావేశంతో కలగనప్పుడు నువ్వు చరిత్ర బోధించకూడదు. అందుకని నిరర్ధకరమైన తత్వజ్ఞానము, పారంపర్య ఆచారములు, మనుషుల యొక్క పద్ధతులు ఇవన్నీ కూడా మనిషిని సత్యములో నుండి తొలగిపోయేలా చేస్తున్నవి. అందుకే చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో, మీలో ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులను తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడేవారు, కృపలో నుండి కూడా తొలగిపోయారు. చాలామంది ధర్మశాస్త్ర ప్రకారము, పద్ధతుల ప్రకారము ప్రజలను నడిపిస్తూ ఉంటారు. ఇంకా ఏంటి ఆచారాలు, ఏంటి గుడారాల పండగ, పెంతుకోస్తు పండగ, వారాల పండగ, కోతకాలపు పండగ, అభిషేక పండగలు, ఇవన్నీ కూడా మనిషిని సత్యములో నుండి తొలగిపోయేలా చేస్తున్నవి. అంతేకాదండి, గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6, 8 వచనాలు కూడా మరి ఒక సువార్త, మేము ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్త, అది మేమైనను పరలోకం నుంచి వచ్చిన దూతను ప్రకటించినలా శాపగ్రస్తులు. భిన్నమైనటువంటి సువార్త కూడా మనుషులను సత్యము నుండి తొలగిపోయేలా చేస్తుంది. చాలామంది ఎలా బోధిస్తారంటే, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే అప్పులు తీరిపోతున్నాయి, మీకు ఆస్తి కలిసి వస్తుంది, పొలము కొంటావు, లేకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, వివాహము జరుగుతుంది, నీకు ఆర్థిక సమస్యలన్నీ వెళ్ళిపోతాయనేది, ఇవన్నీ కూడా సత్యములో నుంచి మనిషిని తొలగిపోవటానికి ఇవన్నీ చెప్పకూడదు. ఏ సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ కూడా హింస పొందుతారని బైబిల్ చెబుతుంది. భిన్నమైన సువార్త అనేది సత్యంలో జీవించే వారిని చెరుపుతుందన్నమాట. అది మరి ఒక సువార్త అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. అంతేకాదండి, సత్యంలో నుండి తొలగిపోవడానికి మరికొన్ని కారణములు ఏంటంటే, పునరుత్థానమును నమ్మనటువంటి వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోతారు. అపోస్తుల కార్యము 23వ అధ్యాయము 7వ వచనంలో, అతడు అలాగు చెప్పినప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయను. సద్దూకయ్యులు పునరుత్థానము లేదనియు దేవదూతైనను ఆత్మైనను లేదని చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకొందురు. ఇదండి, ఎవరండి ఇది? పునరుత్థానము లేదని ఒప్పుకునేటువంటి వారు సద్దూకయ్యులు. ఈ సద్దూకయ్యులు పునరుత్థానము లేదు, గతించిపోతారని చెప్పారు. పరిసయ్యులు మాత్రము పునరుత్థానమును, దేవదూతను, ఆత్మను ఒప్పుకునేటువంటి వారు. వీరు ఒప్పుకోనటువంటి వారు. అందుకే వారందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయారు. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము 17, 18 వచనాలు చూడండి. కొరుకుడు ప్రుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును, వారిలో హుమేనయును ఫిలేతును ఉన్నారు. వారు పునరుత్థానము గతించిదని చెప్పుచూ సత్యము విషయమై తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళు? పునరుత్థానము గతించిపోయినాది, పునరుత్థానము లేదని ఎవరంటే ఇద్దరు వ్యక్తులు బోధిస్తున్నారు. హుమేనయును అనే వ్యక్తి, ఫిలేతు అనేటువంటి వ్యక్తి. వీరిద్దరూ కూడా పునరుత్థానము గతించిపోయినది లేదని చెబుతూ ప్రజలను ఎలా చేస్తున్నారంట? సత్యము విషయమై తప్పిపోయేలా చేస్తున్నారు, తప్పిపోయేలా చేస్తున్నారని పౌలు గారు ఖచ్చితంగా చెప్పుచున్నాడు. అంతేకాదండి, అంతేకాదు, మీరు ఇప్పుడు చూసినట్లయితే నేటి దినములలో కూడా కొంతమంది ఏమంటున్నారంటే ప్రభు రాకడ వచ్చి ఉన్నది, రాకడ వెళ్ళిపోయినాదని చెబుతున్నారు. ఆల్రెడీ రాకడ వచ్చినదని చెప్పి ప్రజలను రాకడే లేదని చెప్పేసి ప్రజలను సత్యములో నుండి తొలగిపోయేలా చేస్తున్నారు. అసలు రెండో రాకడ లేదని చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ప్రజలను సత్యములో నుండి తొలగిపోయేలా చేస్తున్నారు. అంతేకాదండి, తర్వాతది మతభేదములు కలిగేవారు కూడా సత్యములో నుండి తొలగిపోతున్నారు. తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో మతభేదములు కలిగించు మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము, అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. ఎవరండి ఈ మతభేదములు కలిగినటువంటి వ్యక్తి కూడా సత్యములో నుండి తొలగిపోయేలా చేస్తున్నాడు. చాలామంది క్రైస్తవుడు అయిన తర్వాత కూడా వెనకున్నటువంటి మూలపాఠముల వైపు తిరుగుచూ అనేకులను క్రీస్తు వైపు మళ్లించకుండా మరల తమ మతభేదాలు కలగచేస్తున్న వీరందరూ కూడా సత్యములో నుండి తొలగిపోయారు. అందుకే వాళ్ళు అంటున్నాడు, అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్షా విధించుకున్న వాడై పాపము చేయుచున్నాడని చెప్పిన. అంతేకాకుండా చివరిగా మీకు తెలియచేసేది ఏంటంటే యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతన్ని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకునవలెను. మీలో ఎవడైనా సత్యములో నుంచి తొలగిపోయిన ఎడల అతను మరలా సత్యం వైపు మళ్లించాలి. ఎలా సత్యంలోంచి తొలగిపోయాడు? ఆచారముల విషయంలో సత్యంలోంచి తొలగిపోయిన ఎడల, బోధల విషయంలో సత్యంలోంచి తొలగిపోయిన ఎడల, ఈ వ్యక్తిని క్రీస్తులోంచి సత్యంలోంచి తొలగిపోయిన ఎడల, పునరుత్థానము గతించిపోయిందని సత్యంలోంచి తొలగిపోయిన ఎడల, రాకడ వచ్చిందని సత్యంలోంచి తొలగిపోయిన ఎడల, క్రొత్త సిద్ధాంతములు అభిషేకాలని స్వస్థతలని మాయలు మరాఠలు పడి సత్యంలోంచి తొలగిపోయిన వారిని సత్యం వైపు మరలించిన ఎడల ఎలా అంట? పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించేవాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెనను.
ఇది బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యము నుండి తొలగిపోవటానికి కారణములను మీకు తెలియజేస్తున్నాను సహోదరుడా. సత్యము నుండి తొలగిపోవటానికి కారణములు మొట్టమొదటిది ఏమనగా వాక్యము నేర్చుకోకపోవట, వాక్యము వారి హృదయంలో లేకపోవట, లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించకపోవట. అందుకే బెరియా సంఘస్థులు, బెరియాలో ఉన్న సంఘస్థులు లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించిరి. తర్వాత బోధయందు సరైనటువంటి విశ్వాసము లేకపోవటము, బోధయందు సరైన విశ్వాసం లేకపోవటము, కల్పించిన సిద్ధాంతములకు అలవాటు పడటం వల్ల సత్యం నుండి తొలగిపోతారు. తర్వాత ధనాపేక్ష కలిగి ఉండటం వల్ల సత్యంలో నుండి తొలగిపోతారు. అహంకారములు, గర్విష్ఠులు సత్యం నుండి తొలగిపోవటానికి కారణములు. సత్యమును ప్రేమించకపోవటము సత్యములోంచి తొలగిపోవటకు కారణములు. పునరుత్థానము నమ్మనటువంటి వారు, రాకడను నమ్మనటువంటి వారు, ఆచారములకు పండగలకు అలవాటు పడిన వారు, అమావాస్య విశ్రాంతిని పాటించువారు, సబ్బాత దినమును పాటించువారు, ధర్మశాస్త్ర ఆచారముల ప్రకారం జీవించువారు అందరూ కూడా సత్యము నుండి తొలగిపోయిన వారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలను ఈ ధర్మశాస్త్రము ప్రకారం నడిపించలేదు, పాత నిబంధన ఆచారాల ప్రకారం నడిపించలేదు. క్రొత్త నిబంధన అనగా ఆయన ప్రజలందరినీ ఒక రకమైన క్రొత్త సిద్ధాంతము వైపు నడిపించాడే కానీ ఇప్పుడున్నటువంటి ప్రజలు ఈ ప్రజలందరినీ పాత నిబంధన సిద్ధాంతం వైపు నడిపిస్తున్నారు. గుడారాల పండగ, పెంతుకోస్తు పండగ, వారాల పండగ, పర్ణశాల పండగ, కోతకాల పండగ, అభిషేక పండగ, ఇవన్నీ కూడా పాత నిబంధన సిద్ధాంత ప్రకారము ప్రజల ఎన్ని ఎందుకు సత్యంలో నుండి వీరంతా తొలగిపోతుందంటే ఆచారంలోకి అలవాటు పడినటువంటి వారు. ఆచారంలో అనక ధర్మశాస్త్ర ప్రకారము బలులు అర్పించటము అవి ఎలా ఉన్నాయో మనుషుడు కల్పించిన పద్ధతులను దైవోపదేశం బోధించుతూ వ్యర్థముగా ఆరాధన చేయటము, విశ్రాంతి దినమును, అమావాస్యను ఇవన్నీ పాటించడం వలన మనుషుడు సత్యంలోంచి తొలగిపోతున్నారు. సిద్ధాంతపరంగా అందరూ సత్యంలోంచి తొలగిపోతున్నారని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకని నువ్వు సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలి. సత్యంలోంచి నువ్వు ఎప్పుడైతే తొలగిపోయావు అనుకో, మళ్ళీ ఆ సత్యం ప్రకారం నువ్వు జీవించని వాడివవుతావు. అందుకని ఎప్పుడైనా నువ్వు సత్యంలోంచి తొలగిపోకుండా సత్యం నేర్చుకో, సత్యవాక్యాన్ని తెలుసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. అందరికీ వందనాలు. ఆమేన్.